Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
సంస్కార్ భారతి జగిత్యాల శాఖ పక్షాన ఈ సంవత్సరము బతుకమ్మ సంబురాలని అంగరంగ వైభవంగా జరుపుకోవటం కోసం పోస్టర్ని ఆవిష్కరణ చేయటం జరిగింది. మహిళా కన్వీనర్గా మహిళామణులు మరియు ఇతర బాధ్యులు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటూ ఉన్నారు. మహిళలంతా కూడా సంఘటితమై ఒకచోట బతుకమ్మను ఆడి బతుకమ్మ సంబరాలను మరింత వైభవపేతంగా మలచాలని సంస్కార భారతి ఆధ్వర్యంలో ఈ ప్రయత్నం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పండుగ యొక్క విశిష్టత, ప్రకృతిలో మమేకమైనటువంటి బతుకమ్మను గురించి, బతుకమ్మ ఈ పండుగ ఎందుకు ప్రారంభమైందో ఆ ప్రారంభ విశేషాలని గురించి చర్చించుకొని సంబరాలను జరుపుకునేటువంటి ఒక సంప్రదాయాన్ని సంస్కార భారతి ప్రారంభిస్తూ ఉంది. దీన్ని అందరూ కూడా ఆహ్వానిస్తారని భావిస్తూ ఈ బతుకమ్మ సంబరాలలో ఇరవై ఒకటి నుండి ప్రారంభమయ్యే బతుకమ్మ సంబరాలలో మహిళామణులంతా కూడా పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా సంస్కార భారతి జగిత్యాల శాఖ పక్షాన పదే పదే కోరుకుంటూ ఉన్నాను.